ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలకు ఉపయోగపడని, ప్రతిపక్ష హోదా కూడా రాని పార్టీకి సంబంధించిన ప్రజల చేత ప్రొద్దుటూరులో శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడిన, అసాంఘిక కార్యక్రమాలకు గతంలో బిగ్ బాస్ అయిన, ల్యాండ్ కబ్జాలకో, బెదిరింపులకో, దౌర్జన్యాలకో అన్నిటి దానికి ప్రొద్దుటూరును భ్రష్టు పట్టించి చీకటి రాజ్యానికి ఇప్పటికి కూడా లోపాయకారి రాజకీయాలు, చీకటి ఒప్పందాలకు బిగ్ బాస్ అయినటువంటి మాజీ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాకంటే వయసులో పెద్దోడు, నాకంటే 2 దఫాలు ఎమ్మెల్యేగా పనిచేసినాడు, గౌరవప్రదమైన వ్యక్తిగా ఉండాల్సిన వ్యక్తి ప్రెస్ మీట్లలో నన్ను ఉద్దేశించి ప్రవీణ్ అనేవాడు ఒక బఫూన్ అని మాట్లాడినాడు. రాచమల్లు శివప్రసాద్ గారికి చెప్తానా, ఒకసారి నా ఫేస్ సైడ్ చూడు. నువ్వు బఫూన్ అన్నా కూడా చిరునవ్వుతో నవ్వుతా, నువ్వు బఫూన్ అన్నా కూడా నేను నవ్వుతానే ఉండా, చిరునవ్వే నా మొహం మీద ఉంది. అంతకంటే ఎన్నో మాటలు నువ్వు నీ చెంచాలతో గత 5 ఏళ్ళలో నువ్వు అనిపించినా కూడా ప్రొద్దుటూరు ప్రజల కోసం భరించినా, ప్రొద్దుటూరు ప్రజల కోసం ప్రశ్నిస్తా, నువ్వు చేసే అవినీతి, అక్రమాలు, చీకటి ఒప్పందాలు అన్నీ బయట పెడతా, ప్రొద్దుటూరు ప్రజల కోసం నేను భరిస్తాడా. నువ్వు బఫూన్ అన్నంత మాత్రాన నా చేతికి చిటికిన వేలుకుండే ఈ వెంట్రుక కూడా పోదు. ఒకటి చెప్పదలుచుకున్నా, గౌరవప్రదంగా 2 సార్లు ఎమ్మెల్యే అయినావు, ప్రొద్దుటూరు ప్రజలు నీకు అవకాశం ఇచ్చినారు, మాజీ శాసనసభ్యుడివి, అంతో ఇంతో చదువుకొని ఉంటావు, సంస్కారం నేర్చుకో. నేను మాట్లాడితే నిన్ను అంతకంటే నీచాతి నీచమైన పదాలు మాట్లాడతా. నువ్వు మాట్లాడిన పదాల కంటే నీచ నికృష్టమైన పదాలు నువ్వు అసలు తెలుగు డిక్షనరీలో నువ్వు చదువుకునే రోజుల్లో కానీ ఇప్పుడు కానీ నీకు తెలియని పదాలు కూడా నేను నిన్ను సంబోధించగలను. కానీ నా తల్లిదండ్రులు, చదువు నేర్పిన గురువులు, రాజకీయ మాకు పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఇట్లా సంస్కారహీనంగా మాట్లాడొద్దని మాకు చెప్పినారు. మేము పాలిటిక్స్కు నువ్వు వచ్చిన స్కూల్ నుంచి మేము రాలే, మేము ఒక గౌరవప్రదమైన స్కూల్లోంచి వచ్చినాం. అందుకనే నీకు మాట్లాడడంలే. నీకు భయపడో లేకపోతే నువ్వు బలవంతునివనో, నాకంటే వయసులో పెద్దోనివనో, నాకంటే వయసులో నువ్వు నాకంటే శారీరకంగా బలంగా ఉన్నావో నిన్ను చూసి భయపడి మాట్లాడడంలే.
సంస్కారం కోసం మాట్లాడలే. ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేస్తున్నా. ఒకరోజు ప్రెస్ మీట్లో ఏమంటాడు, ప్రవీణ్ నువ్వు చెప్పడం వల్ల, నువ్వు చెప్పిన అబద్ధాల వల్ల, నువ్వు చేసిన దానిల వల్ల 20% 30% ప్రజలు నన్ను నమ్మి నన్ను ఓడగొట్టినారు, దీనికంతా నువ్వే కారణం అంటావు. ఒకరోజు వస్తావు అతని పేరు నేను సంబోధించలేను అంటావు, ఒకరోజు వస్తావు బఫూన్ అంటావు. మైండ్ పనిచేస్తుందా? ఓటమి నుంచి ఇంకా నువ్వు గుణపాఠాలు నేర్చుకోకుండా అట్లే తయారవుతావా? ప్రొద్దుటూరులో ఫ్యాక్షనిజాన్ని, రౌడీయిజాన్ని ఇంకా ఎంకరేజ్ చేసి రెచ్చగొట్టే మాటలు మాట్లాడాలని నీకు ఆలోచన ఉందే? ప్రజలకు ఉపయోగపడే పని చెయ్యి. మాటలు ఈ ప్రెస్ మీట్ ద్వారా నీకంటే వయసులో చిన్నోనైనా గౌరవంగా 2 సార్లు ఎమ్మెల్యే అయినావు, రిక్వెస్ట్ అనుకో, నువ్వు రిక్వెస్ట్ అనుకున్నా నాకు బాధలే లేదు, దాన్ని ఏమంటారు, మన రిక్వెస్ట్ అనుకో, లేకపోతే డిమాండ్ అనుకో, లేకపోతే వార్నింగ్ అనుకో. మాట మాట్లాడేటప్పుడు పద్ధతిగా మర్యాదగా మాట్లాడు. నువ్వు ఒకటంటే పదంట. ఇది చెప్పనీకే ఈ ప్రెస్ మీటు. ప్రొద్దుటూరు ప్రజలకు ఉపయోగపడే పని చేస్తే నేను చెప్తేనో ప్రజలు ఇంకొకరు చెప్తేనో అబద్ధం ఎప్పుడు నిజం కాదు. నువ్వు పని చేయలేదు కాబట్టే లాస్ట్ టైం నేను చెప్పిన ఆరోపణలు నిజం కాబట్టే నువ్వు ఓడిపోయినావు. ఇంకా నువ్వు ఆ ట్రాన్స్లోంచి బయటికి రావట్లే. నువ్వు ఎందుకు ఓడిపోయినావు ఫస్ట్ ఆత్మపరిశీలన చేసుకో, తర్వాత మాట్లాడు. ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే డిక్షనరీలో ఎత్తుక్కోవాలి నువ్వు పదాలు. ఏందిరా ప్రవీణ్ నీ పదం అన్నాడే, దీని మీనింగ్ ఏందని ఎత్తుకునేటట్టుగా ఉంటుంది నీకు ప్రెస్ మీటు. ప్రొద్దుటూరు ప్రజలను కూడా గమనించమని కోరుతున్నా. ఇట్లాంటి వాయిస్ అమ్ముకుండే, గొంతు అమ్ముకుండే ప్రతిపక్ష లేని రాచమల్లు ప్రసాద్ ఈ ఊరికి ఏమైనా అవసరమా? ఈ సంవత్సరం ఆ 5-6 నెలల్లో ప్రభుత్వం మారినాక ఒక్కటి ప్రొద్దుటూరు ప్రజల కోసం పోరాడిన ఒక్క ఇష్యూ ఏదైనా ఉంటే చెప్పమనండి.